Everyone, welcome back to my channel Durgadhana 882. ఈరోజు వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం అన్నట్టు ఫ్యామిలీతోనే. ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి.
అదే రెడీ అంటే రెడీ రెడీ అటు
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి.
లక్కీ పండు. అదే అమ్మ గుర్తు అమ్మ రెడీ.
ఇటు చూడండి, వీడియో తీస్తుంటే ఇటు చూడకుండా అటు చూసుకుంటున్నాడు. చూడు, హాయ్ చెప్పు లక్కీ.
లక్కీ
లక్కీ ఇక్కడ కొత్త డ్రెస్ వేసాడు అనమాట ఈరోజు.
లక్కీ పండు అటు పడి పైకి పైకి ఫోన్ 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 రెడీ.
సో బయటికి వెళ్తున్నాం. ఇంకా మేమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడే బయట ఎండ ఫుల్గా ఉంది కదా అని చెప్పేసి బండి మీద వెళ్తున్నాం కదా అని చెప్పి వీడికైతే ఒక క్లాత్ అయితే కప్పేసాం. ఇంకా ఫైనల్లీ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అదిగోండి, ఇదే హాస్పిటల్ అనమాట. ఇక్కడికి వచ్చేసాయి అనమాట. ఇక్కడైతే ఓపీ అయితే రాయిస్తున్నారు మా హస్బెండ్ గారు. ఓపీ అంతా రాయించుకొని ఇంకా డాక్టర్ గారికి అయితే కన్సల్ట్ అవ్వాలి. సో ఇప్పుడైతే ఆ లోపలికి వెళ్ళాము, డాక్టర్ గారిని కలిసి వచ్చేసామన్నమాట. వచ్చాక ఆయన కొన్ని మెడిసిన్స్ అయితే రాశారు. సో అవైతే తీసుకుంటున్నారు ఆయన. ఆ మెడిసిన్స్ తీసుకులోపు మావాడు ఏం చేస్తున్నాడు చూడండి. రోడ్డు పైన అయితే ఆటోలు, బైక్లు, కార్లు అన్నీ వెళ్ళిపోతుంటే వాటిని అయితే అదే పనిగా చూస్తుంటారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా భయపడతాడు ఇటు అవి చూడడానికి, జనాలను చూసినా సరే. ఇప్పుడు మరి అలా లేదనమాట, ఇంకా భయం పోయింది అనుకుంటా, కంప్లీట్లీ మారిపోయాడు ఇంక టోటల్గా, మరి అంత భయం లేదు. అండ్ నెక్స్ట్ అయితే మెడిసిన్స్ అన్నీ రాసేసి తీసుకొస్తారనమాట. మెడిసిన్స్ అయిపోయినాక అవి ఎప్పుడు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఆ సిస్టర్స్ దగ్గర వెళ్ళి కనుక్కుంటే వాళ్ళనమాట దాని మీద రాసిస్తారనమాట, ఇది ఏ టైం నుంచి ఏ టైంలో యూజ్ చేయాలని. సో అవైతే రాయించడానికి తనైతే వెళ్ళారు, వెళ్ళి అవైతే రాయిస్తారు, రాయించి అయితే రిటర్న్ వచ్చేసారనమాట. అండ్ మేమైతే ఈ లోపు అయితే ఇక్కడ చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకుంటున్నాము. వీడు అదే పనిగా ఇంకా రోడ్డు వైపే చూస్తూనే ఇంకా అలాగే వీడు చూస్తూ ఉండగా మెడిసిన్స్ అయితే అన్నీ అయిపోయింది, రాయించడం రాపించారు. రాపించి ఫైనల్గా అంతా అయిపోయిందని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే ఫుల్గా ఎండ ఉందన్నమాట. సో ఇవి ఇంకా అక్కడ లేట్ చేస్తే ఫుల్ ఎండ అయిపోద్ది అని చెప్పేసి అక్కడి నుంచి అయితే ఇంటికి బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. ఫైనల్గా హాస్పిటల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చేసామన్నమాట. సో హాస్పిటల్ పైన అయితే అయిపోయింది. అండ్ అలాగే ఇంత సడన్గా ఈరోజు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాము అంటే, మన లక్కీకి వచ్చేసి ఈ రోజుకి 6th month అనేది వచ్చిందనమాట. 6th month start అయింది. ఇప్పుడు వరకు అయితే ఇక్కడ ఏ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్కడే డాక్టర్ని చూపించామన్నమాట. నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఆ మెడిసిన్స్ అయితేనే యూజ్ చేస్తున్నాము ఇక్కడ, మళ్ళీ వేరేగా ఏం మెడిసిన్స్ తీసుకోలేదు. అందుకని ఇన్ని రోజులు అవే కంటిన్యూ చేసామన్నమాట. చేసి మళ్ళీ 6th month ఇప్పుడైతే స్టార్ట్ అయింది కదా, నెక్స్ట్ 6th మంత్లో ఉక్కురు ఏమైనా తినిపించాలా, లేకపోతే హెల్త్ కండిషన్ ఎలా ఉంది ఏంటి, మనకు అందుబాటులో ఉన్న డాక్టర్ దగ్గర చెక్ చేయించుకుంటే మంచిది కదా. ఏదైనా ఇన్ కేస్ ప్రాబ్లం వచ్చినా సరే దగ్గరే ఉంటారు కాబట్టి కన్సల్ట్ అవ్వచ్చు. అందుకని ఆ రీజన్తో అయితే ఈరోజు వీడినైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించామన్నమాట. అంతా ఓకే, హెల్త్ అంతా ఓకే అని చెప్పారు. అండ్ ఉక్కురు అయితే ఈ మంత్లో స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పారు. అండ్ అలాగే ఇంకో విషయం ఏంటంటే, నేను ప్రెగ్నెంట్‌తో ఉండేటప్పుడు ఒక డాక్టర్ దగ్గర అయితే నేను ఒక గైనకాలజిస్ట్ దగ్గర అయితే నేను చూపించుకుంటున్నానని చెప్పాను కదా! సురేఖ మేడం అని. సో, వాళ్ళ ఆ సార్ అనమాట పిల్లల పిల్లల డాక్టర్ అనమాట. మేడం ఏమో గర్భిణీలకు చూస్తది. ఆ సారేమో చిన్న పిల్లలకనేది చూస్తారనమాట. సో, ఈరోజు కూడా అదే హాస్పిటల్‌కి అయితే తీసుకొని వెళ్ళాము. చాలా హ్యాపీగా ఉంది. మేడం కూడా చూసారు. అంతా బాగుంది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ అలాగే మేడంని కూడా కలిసేసి అయితే వచ్చేసాము. ఆ హాస్పిటల్‌కి అయితే బాబుని తీసుకెళ్ళాము. అంతా ఓకే అని చెప్పారు. అంతా అయిపోయింది. సో, 6th month అయితే బాబుకి కూడా స్టార్ట్ అయింది. అండ్ నేను ఉక్కిరైతే చేద్దాం అనుకున్నాను ఇంట్లో. కాకపోతే మేడం ఏం సజెస్ట్ చేశారంటే, ఇప్పుడు స్టార్టింగ్ కదా! నీకు అన్నీ కరెక్ట్ కొలతలతో వేసుకోవాలి. కరెక్ట్ మెజర్‌మెంట్స్ అయితే ఉండాలి. ఏమైనా కొంచెము ఎక్కువ తక్కువ అయినా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫస్ట్ మామూలు ఇది సెర్లాక్ కొనేసి పట్టండి. తర్వాత ఉక్కిరి లాంటివి ఏమైనా యూజ్ చేద్దరండి. సరే అని చెప్పి ఈరోజైతే యాపిల్ సెర్లాక్ అయితే తీసుకున్నాము బాబు కోసం. ఇది వచ్చే దారిలో అయితే అపోలో కనిపించింది. సో, అక్కడైతే మెడికల్ షాప్‌లో ఒక యాపిల్ సెర్లాక్ అనేది తీసుకుని వచ్చామన్నమాట. మళ్ళీ మళ్ళీ వెళ్ళడం ఎందుకని. సో, ఇంతేనండి వీడియో ఈరోజు వచ్చేసి. So, thank you for watching అండి. వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే. అలాగే చాలామంది అయితే మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అలాగే మీరు మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మన వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. And thank you for watching. Bye bye.